Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా ఒక అభ్యర్థన, కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ కానీ మన ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ కానీ ఒక రిక్వెస్ట్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా సబ్స్క్రైబ్ చేయించి మన ఛానల్ని ఆశీర్వదించండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి. మొదటిగా కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఈరోజు ragging. Ragging అనేది ఒకప్పుడు కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ చాలా ఎక్కువ ఉండేది. ఆ ర్యాగింగ్కి గురైనటువంటి వ్యక్తులు కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. తద్వారా కాలేజ్ యాజమాన్యం కొన్ని సమస్యలు ఎదుర్కోవడం, కొన్ని కాలేజీలు అయితే పోలీస్ కేసులు ఎదుర్కోవడం, రకరకాలైనటువంటి ఇన్సిడెంట్లు జరిగింది. దానికోసం గవర్నమెంట్ రకరకాల కేసులను వేయడం జరిగింది, ఎదుర్కోవడం జరిగింది, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా. సో చివరిగా ఈ ర్యాగింగ్కి ఒక ఫుల్ స్టాప్ పెడదాం అనే ఒక ఉద్దేశంతో కొన్ని ఐపీసీ సెక్షన్స్ కూడా తీసుకురావడం జరిగింది. I mean కొన్ని సెక్షన్స్ కింద కేసులు నమోదు చేయడం, ఆ కేసులో ఇరుక్కున్నటువంటి వ్యక్తులకు ఫస్ట్ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఈ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి ఈ యాటిట్యూడ్ని, జనరల్గా ఏంటంటే కాలేజీకి వెళ్ళంగానే ఒక ఫ్రీ బోర్డ్ లెక్క అనుకుంటారు. ఎందుకంటే 10th class వరకు టీచర్స్ కంట్రోల్లో ఉంటాం, ఏ చిన్న తప్పు జరిగినా కూడా టీచర్స్ కానీ హెచ్ఎమ్స్ కానీ కరెస్పాండెంట్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ పనిష్ చేస్తారు, దాని మీద మానిటరింగ్ ఉంటుంది. ఒక్కసారి 10th class నుంచి ఇంటర్మీడియట్కి పోగానే మనం ఏదో సాధించామనే ఒక తత్వంతో కొంతమంది వెళ్తుంటారు ప్రభుత్వ కాలేజెస్లో. తర్వాత అక్కడి నుంచి డిగ్రీ కాలేజీలకు యూనివర్సిటీలకు వెళ్ళినప్పుడు సర్వసాధారణంగా ఈ ragging అంటే ఇంట్రడక్షన్, మీరెవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఇలా ఉండాలి. అది ఫన్నీగా ఉండాలి, ప్రేమతో వివరాలు తెలుసుకునేటట్టు ఉండాలి. అది కాస్త అతిక్రమించిపోయింది. I mean విషయం బాగా పొల్యూట్ అయిపోయింది. తద్వారా ఏంటంటే పిల్లలు ragging అనే ఒక ముసుగులతో వాళ్ళని టార్చర్ చేయడం, మానసికంగా శారీరకంగా టార్చర్ చేయడం మొదలుపెట్టిండ్రు. ఇది ఇప్పటిదేం కాదు, గత మనకి ఇండిపెండెంట్ రాకముందు నుంచి కూడా ఉంది. అయితే అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి ఎంతో ఎంతో మహానుభావులు కూడా ఈ ragging వల్ల ఇబ్బంది పడినటువంటి వ్యక్తులు ఉన్నారు. తర్వాత వాటిని ఎదుర్కొని చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉండి రాజ్యాంగాలను కూడా శాసించేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సో అలాంటి మహానుభావులకి శాల్యూట్. అంతేకాకుండా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి యొక్క సమాజంలో పిల్లలు పెడుదోవ పడుతున్నారు. అంటే ఈ ragging ముసుగులో వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నారు. ఎందుకు ఈ వీడియో నేను చేయడానికి గల రీజన్ ఏంటంటే, ఈరోజు ఒక వీడియో చూశాను. వాస్తవంగా మన యొక్క ఛానల్ వైలెన్స్కి చాలా దూరంగా ఉంటుంది. కానీ ఆ వీడియో మీకు నేను మన లింక్లోనే పెడతాను. అంటే ఈ కంటిన్యూ నేను మాట్లాడుతున్న దానికి కంటిన్యూస్గా నేను పెడతాను చూడండి. ఎందుకు పెడుతున్నాను అంటే, ఆ ragging వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పి వాళ్ళని శిక్షించమని కాదు, ఇది తప్పు, ఈ మార్గం తప్పు అని తెలియజేస్తే ఇంకొకరికి ఇలాంటి అనుభవం ఎదురు కాకుండా ఉంటుందనేది నా అభిప్రాయం. వాస్తవంగా ఇది వైలెన్స్ సంబంధించినటువంటి వీడియో. పిల్లకాయలను చూస్తా అంటే ఎన్సీసీ క్యాంప్ లాగా ఉన్నట్టుంది. ఒక్కొక్కరు నలుగురు ఐదుగురు కలిసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిపించి కర్రలతో స్కేళ్ళు అనుకుంటావి, ఆ స్కేళ్ళతో కొడుతుంటే మనసు బాధేసింది. వాళ్ళు ఆనందంగా నవ్వుకుంటున్నారు. ఇది తప్పు ఇది. So we fight anti ragging. Ragging అనేది తప్పు. సో ప్రతి ఒక్కరూ ర్యాగింగ్ని ప్రోత్సహించవద్దు. ఎందుకంటే కాలేజీకి వెళ్ళినప్పుడు కొంతమంది లోకల్ పిల్లలు వస్తుంటారు, కొంతమంది నాన్ లోకల్ పిల్లలు వస్తుంటారు. సో జనరల్గా ragging అనేది ఏంటంటే బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్ని అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ గురించి తెలియజేయాలి, వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకోవాలి, అంతే తప్ప వాళ్ళని అదేదో పెద్ద బ్రహ్మ విద్యలాగానో లేకపోతే అదేదో పెద్ద ఘనకార్యంలాగానో లేదా పెద్ద పెద్ద పోస్టులాగా అనుకొని వాళ్ళని హింసించడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల మంచి జరగకపోగా సెన్సిటివ్గా ఉన్నటువంటి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ మాకు చదువు వద్దు అని చెప్పేసి మధ్యలో వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతే పర్లేదు, సూసైడ్ చేసుకుంటుంటారు. దానివల్ల నష్టం ఎవరికి? తల్లిదండ్రులకి. ఎందుకు చెప్తున్నానంటే ఎంతో కష్టపడి చెమటోర్చి 24 గంటలు కష్టపడి ఆదాయం వస్తుందో రాదో, వ్యవసాయదారులు ఎక్కువ మంది ఉంటారు, ఎంప్లాయీస్ అంటే తక్కువ మంది ఉంటారు. కానీ నాకు తెలిసి ఎక్కువ మంది వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి పిల్లలే ఎక్కువ ఉంటారు. వాళ్ళే ఎక్కువ బాధపడుతుంటారు. ఎందుకంటే చదువుకోలేక, ఇంటికి పోలేక, ఇంటికి పోతే ఎందుకు వచ్చావని తల్లిదండ్రులు అంటారు, ఇక్కడే ఉంటేమో తోటి విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పెడుతుంటారు. సో ఈ ఇద్దరి మధ్య మానసికంగా నలిగిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒక డిప్రెషన్కి వెళ్ళి సూసైడ్ చేసుకునే పరిస్థితికి వస్తారు. కాబట్టి ఈ ragging అనేటువంటి యొక్క మహమ్మారి వల్ల ఒక విద్యార్థి భవిష్యత్తుని కాలరాస్తాం, ప్లస్ ఆ విద్యార్థినే నమ్ముకున్నటువంటి కుటుంబాన్ని కూడా రోడ్డు మీదకు లాగుతాము. దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే ragging చేయండి, కానీ అది ఎలా ఉండాలంటే అతిగా ఉండకూడదు, ప్రేమగా ఉండాలి, విషయాలు తెలుసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ ragging శృతి మించి కొట్లాట్లు, ఈర్ష్యాద్వేషాల దాకా తీసుకొని వెళ్ళకూడదు. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే ఈ ragging చేయడం వల్ల కోర్టులు చూస్తూ ఉండవు. ఎవరికన్నా విద్యార్థులకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఐపీసీ సెక్షన్ ప్రకారం, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం 116 సెక్షన్ ఒకటి ఉంది, ఐపీసీ సెక్షన్. ragging చేయడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది సమాజానికి. అదేవిధంగా ఎవరైతే ఈ ragging చేస్తారో ఆ ragging చేసింది వాస్తవం అని చెప్పేసి ఆధారాలతో సహా నిరూపితముగా అయినట్లయితే 339 సెక్షన్ ప్రకారం, ఐపీసీ 339 సెక్షన్ ప్రకారం 500 జరినామా కానీ, పెనాల్టీ కానీ, నెల రోజుల పాటు సాధారణమైనటువంటి శిక్ష. ఇది సాధారణమైన శిక్ష ఒకటైనా పడవచ్చు, లేదా 500 పెనాల్టీ అయినా పడవచ్చు. ఇంకొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో రెండు కూడా పడవచ్చు. 500 పెనాల్టీ ప్లస్ నెల రోజులు సాధారణమైన జైలు శిక్ష రెండు పడవచ్చు. ఒకవేళ అలా పడినట్లయితే మీ భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఎందుకు అంధకారం అవుతుందని హెచ్చరిస్తున్నానంటే, ఒకవేళ మీరు ఏదైనా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలలోకి వెళ్ళి గవర్నమెంట్ ఉద్యోగాల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క కాండక్ట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అలాంటి సందర్భంలో మీ పేరు మీద ఎఫ్ఐఆర్లు కానీ ఉన్నట్లయితే ఆ ఉద్యోగం నుంచి మీకు ఏమవుతుంది, ఆ ఉద్యోగంలో మీకు ఆ సమస్య వస్తుంది. కాబట్టి మళ్ళీ అది ఎన్ఓసి తెచ్చుకోవాలి, చాలా సమస్యలు వస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ జైలు ఏదైతే ఉందో, ఈ శిక్ష అయితే ఏదైతే అనుభవిస్తున్నారో తద్వారా నీకున్నటువంటి గౌరవ మర్యాదలు పోతాయి. ప్లస్ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ యొక్క తల్లిదండ్రుల యొక్క గౌరవ మర్యాదలు కూడా పోతాయి. తద్వారా ఊర్లోకి వెళ్ళినప్పుడు కూడా మీకు తలవంపులుగా ఉంటుంది. దయచేసి మీరు చేస్తున్నటువంటి యొక్క ఆకతాయి పనుల వల్ల, మీరు చేసినటువంటి ఈ యొక్క చిలిపి చేష్టల వల్ల మీతో పాటు మీ కుటుంబం యొక్క వ్యక్తులు, బంధువులు అందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ragging అరికడదాం, సమాజాన్ని బాగుపడుతాం. అంతేకాకుండా బాగా చదువుకోండి, ఉన్నత స్థానాలకు వెళ్ళండి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ యొక్క తల్లిదండ్రులకు మంచి మాటను, మంచి గౌరవ మర్యాదలను తలెత్తుకునేలాగా చేయాలి తప్ప తలదించుకునేలాగా చేయొద్దని చెప్పేసి మా మనవి. ఈ ragging సంబంధించినటువంటి వీడియో పెడుతున్నాను. ఇది మన ఛానల్కి విరుద్ధమే, వైలెన్స్ నేను ఎంకరేజ్ చేయను, అయినా కూడా తెలుసుకుంటారనే యొక్క ఉద్దేశంతో ఆ లింక్ను కూడా, ఆ వీడియోను కూడా మీకు జత చేస్తున్నాను. ప్లస్ దీంతో పాటు ragging చేస్తే ఎలాంటి నష్టాలు ఉంటాయి, ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, దానివల్ల ఎదుర్కొనేటటువంటి సమస్యలు, ఎవరెవరు ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటారో కూడా ఆ స్క్రీన్ షాట్లు కూడా మీకు పెడతాను. కాబట్టి దయచేసి ఎవరు ragging ప్రోత్సహించొద్దు, ragging నిర్మూలించుదాం. సమాజాన్ని, నవ సమాజాన్ని, మంచి సమాజాన్ని, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుదాము. దీంట్లో ఉపాధ్యాయుల పాత్ర కూడా ఉండాలి. అదేవిధంగా సామాజిక బాధ్యత కూడా తీసుకోవాలి. సన్నిహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా సరే ర్యాగింగ్ని ప్రోత్సహించవద్దు. ర్యాగింగ్ని అరికడదాం. నవ సమాజాన్ని, విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పాటును అందిద్దాం. Thank you. జై హింద్.
మా చెల్లిని బాగా చూసుకోవాలి.
ఆతాగే.
అరే ఏంద్రా?
ఈ అమ్మ కొత్త నాకు వాత పడిందిరా.
నువ్వు అంటున్నారా? ఇదిగో ముందు అంటే.